మతాలు వేరైనా దేవుడొకటే, పూజించే విధానం వేరైనా ప్రార్థన ఒకటే. ఎవరు తిన్నా ఆ అన్నమే, ఎవరు తాగినా ఆ నీళ్లే. మంచి మనసు ఉండాలి కానీ స్వీకరించే మనసులు చాలా ఉన్నాయని నిరూపించిన ఘటన జమ్మికుంటలో చోటు చేసుకుంది. జమ్మికుంట పట్టణంలోని బొమ్మలగుడి శివాలయంలో ముస్లిం కుటుంబానికి చెందిన మహమ్మద్ భాను ఉస్మాన్ల కూతురు అస్మా ఇరవై మూడు జన్మదినం సందర్భంగా అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించి అన్నప్రసాద వితరణ రెండు వందల మందికి చేశారు. ఈ సందర్భంగా భాను మాట్లాడుతూ తమ కూతురు అస్మా జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం పది మందికి అన్నదానం చేసేదని, అస్మా ప్రస్తుతం ఉన్నత చదువుల కోసం లండన్లో చదువుతోందని, ఆమె కోరిక మేరకు పేదలకు అన్నదానం చేస్తున్నట్లు తెలిపారు.
అమ్మా జరుగు.
అమ్మ నువ్వు జరగాలమ్మా.
ఈ మధ్యలో ఏమైనా జరగనమ్మా, ఏమైనా జరగను. జరుగు జరుగు.
జర ఆగు, జర ఆగు, జర ఆ తర్వాత చేసుకోవచ్చు కదా.
ఈరోజు నా చిన్న కూతురు ఆస్మా గారి బర్త్డే. ప్రతి సంవత్సరం ఒక పది మందికైనా సరే వంట చేసి భోజనం పెట్టేదాన్ని. కానీ నాకు ఇక్కడ శివాలయంలో అన్నపూర్ణ సేవ సమితి వాళ్ళు ఇట్లా భోజనం పెడుతున్నారు పేదవాళ్ళకి అని తెలుసుకున్నాను ఒక సార్ ద్వారా. అయితే ఇక మనం ఇంకా అక్కడైతే నేను పది మందికే పెట్టగలుగుతాను, ఇక్కడైతే ఇంకా కొంతమందికి ఎక్కువైనా పెట్టగలుగుతాను కదా అన్న ఉద్దేశంగా ఇక్కడ డొనేట్ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా రానున్న కాలంలో నా బిడ్డ నిండు నూరేండ్లు ఇక్కడే ఇంకెంతో మందికి భోజనం పెట్టాలని, ఆ శివయ్య ఆశీర్వాదము ఇక్కడ ప్రతి ఒక్కరి ఆశీర్వాదం నా పిల్లలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ పే- మీ పేరు?
ఈ సేవా సమితి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలండి. ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా సమితి వాళ్ళకి మనం మనం మనవంతు సహకారం చేయాలని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను సార్. నేను ముస్లిం అయినప్పటికీ కూడా నా పేరు అబేదాబాను, నేను ముస్లిం కుటుంబానికి చెందిందని.
మీ పేరు? ఒక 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 నిమిషం. మీ పేరు?
అయినా సరే కుల మతాలకు అతీతంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కులాలు వేరు వేరైనా కూడా మనుషులం కదా, మనుషుల్లో మానవత్వం అందరికీ గుర్తు చేయాలన్న ఉద్దేశంగా కూడా చేయడం జరుగుతుందండి. ఒకవేళ నేను ఇక్కడికి వచ్చి అన్నదానం చేసినందుకు నా కులస్తులకు ఎవరికైనా నా నా పట్ల కోపం ఉంటే దయచేసి మన్నించండి నన్ను.
ఎక్కడ ఉంటుంది?
నా నా కూతురు లండన్లో చదువుతుందండి, యూకేలో ఉంది, ఇప్పుడు మాస్టర్స్ చదువుతుంది.
ఎన్నోది భర్త?
ఈ బర్త్డే ఇరవై మూడవ సంవత్సరం, ఇరవై రెండు పూర్తి చేసుకుని ఇరవై మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ప్రతి ఒక్కరూ నా కూతురికి ఆశీర్వాదం ఇవ్వగలరు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మన జమ్మికుంట శివాలయంలో మేము పదకొండు మందిని కలిసి పది సంవత్సరాల కింద ప్రతి సోమవారం మాత్రమే అందరికీ పేదలకు భోజనం పెట్టేది. అది రెగ్యులర్ చేయాలనే ఆలోచనతోని మూడు సంవత్సరాల కింద అన్నపూర్ణ సేవా సమితిని రిజిస్ట్రేషన్ చేసుకొని మేము ఇక్కడ నూట యాభై నుంచి రెండు వందల మంది వరకు భోజనం పెడుతున్నాం. వారికి ఎంతోమంది దాతలు మా ముందుకు వస్తున్నారు. కానీ ఇవాళ ఒక ముస్లిం దాత ముందుకు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే అందరూ మాకు సహకరించి మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పి ఆ శివయ్యను కోరుకుంటూ మేము
కుల మతాల భేద వ్యక్తం.
ఈ కులమత భేదాలు లేకుండా మమ్మల్ని సహకరించిన వారందరికీ మేము సర్వదా కృతజ్ఞతగా ఉంటామని చెప్తున్నాం. ఓం నమ శివాయ.